సహకార కేంద్ర బ్యాంకు ఉద్యోగులకి, జిల్లా సహకార యంత్రాంగానికి, మా బ్యాంక్ సంబంధించిన సీనియర్ అధ్యక్షులకు, డైరెక్టర్లకి, మా బ్యాంక్ ఖాతాదారులకి, రైతులకి నూతన సంవత్సరం మరియు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఉమ్మడి ప్రభుత్వం ఆధీనంలో ఈ రాష్ట్రం గొప్పగా ఎదగాలని, రైతులందరూ కూడా మంచి పంటలు ఇచ్చి సంతోషకరంగా ఉండాలని మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఈ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రైతులందరికీ కూడా డిసిసిబి బ్యాంక్ తరఫున, మన కోఆపరేటివ్ సహకార డిపార్ట్మెంట్, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రైతులందరూ కూడా ఈ ఏడు చక్కగా పాడి పంటలతో ఆనందంగా ఉండాలని మేము ఆశిస్తున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు రైతుల శ్రేయస్సు కోసం పలు పథకాలను తీసుకొచ్చారు. వాటిని చేసుకొని సకాలంలో ప్రభుత్వం అందించేటటువంటి సహాయాన్ని అందిపుచ్చుకొని వాళ్ళు మంచిగా ఎదగాలని ఆశిస్తున్నాం.